నీళ్ళే ఇలా మొత్తం నీళ్ళే ఉన్నాయి అసలు.
గోడ కట్టుకుంటారు. అడవిలో మొత్తం చుట్టూ పారి గోడ కడితే ఎట్ట ఇది ఇల్లు అవుతుంది ఆయనకి?
ఆ, మొత్తం నీళ్ళే.
ఎట్ట ఇది అవుతుంది?
మొన్నటిదాకా చెత్త గో ఎట్టుండే,
మాది మాది శ్మశానం
అది ఇది
మొన్నటిదాకా
భూమి సార్
ఏంది మరి?
ఇగో ఇట్టుంది, ఎట్టుండే
ఇది.
గవర్నమెంట్ ఇది అయితే
చూడు ఎట్ట చేశారు
మాది శ్మశానం అయితే మేము అప్పుడు వేసుకున్నాం ఇల్లు.
మరి మాదిగ శ్మశానం అయితే మాకు ఇది నిరూపించాలా? నిరూపించి మాకు ఇది తెలియజేసి మాకు ఏదో న్యాయం చేయాలా?
అసలు. ఈ స్థలంలో అసలు వాళ్ళు వేసుకునే అవకాశం లేదు అసలు.
మాదిగల శ్మశానం అనేది చూపించి నిరూపించి
ఆ,
అసలు ఉండేదే ఒక్కడే ఆపు చేసిందే అరెకరం.
మాకు న్యాయం చేయాలని మీడియాని కోరుకుంటాను. ప్రతి ఎంఆర్ఓ
మా మగవాళ్ళని ఇంతకుముందు
మా మగవాళ్ళు అక్కడికి,
గారు వాళ్ళు వీళ్ళు అందరు ఉన్నారు.
నాలుగైదేళ్ళు జైలు
వాళ్ళు అక్కడికి
అవన్నీ చేయాలా?
చేపించిండు ఆయన, పెళ్ళాన్ని లాగిండని తెలుసా?
ఇవన్నీ చూపియాలా? అవన్నీ మరి ఏంది నిజం ఏది అబద్ధం మాకు తెలవాలా?
ఈయన పెళ్ళాన్ని లాగిండని ఐదారేళ్ళు జైలు చేపించిండు, పది మందిని కూడా
దీనికోసం మేము మూడేళ్ళు జైలుకు పోయినాం సార్.
జైలు చేపించిండు మమ్మల్ని.
దీనికోసం దీనికోసం
ఏందని అడగకుండా మొత్తం గెట్లు పెట్టిపోయిండు. మరి ఎట్టెట్టు వచ్చింది ఎంఆర్ఓ గారు అంటే ఎంఆర్ఓ గారు అడగడా ఎవరిని? అసలు ఎట్టొచ్చింది ఇల్లు, ఎలాగొచ్చింది, ఎవరు భూమి, ఎక్కడ భూమి, ఆ ఎవరి ద్వారా వచ్చిండు, ఎవరైనా, ఏ ఊరు, ఎక్కడ? మేము మాదిగోళం పుట్టి పెరిగి మేము వేసుకొని ఎదివరకు ఇదంతా నేలా బురద అని ఈ పోరగాళ్ళందరూ పోయి కిరాయిలు కొంటున్నారు.
మొత్తం ఇదే ఎట్టుంది, మొత్తం అయ్యా కంప మొత్తం గలీజ్గా ఉండేది అసలు ఇదంతా.
ఈయన ఒక్కరా కట్టి ఆ ఇల్లు మొత్తం అరెకరం చేశాడు. గోళ్ళ కట్టేసుకున్నాం. మాదిగోళం మాదిగోళం వేసుకున్నప్పుడు ఈయన కూడా మా తరపున వచ్చిండు. వస్తే ఆయన కూడా వేసుకుండు, వేసుకున్నోడు వేసుకోవాలి, మరి లేని వాళ్ళు వేసుకొని ఇవ్వాలిగా. మొత్తం అరెకరం ఆక్రమించిండు. ఆక్రమించి మొత్తం గోడ కట్టేస్తుండు. మొన్న ఎంఆర్ఓ గారు కూడా వచ్చి మరి ఈ స్థలం ఏడిది, ఎక్కడిది, ఏందని కూడా అడగకుండా మొత్తం గేట్లు పెట్టి పోతాండు. ఇది గవర్నమెంట్ స్థలం, తల మా మా ఇల్లు వేసుకున్నాం చూడండి ఎంత ఎంత ఉన్నాయో. ఇల్లు లేని వాళ్ళు వేసుకుందామని ఇల్లు వేసుకొని కూడా ఈ నీళ్ళ బురద ఉండలేక కిరాయిలు కొంటున్నారు. సరే వేసుకున్నా ఎట్లా ఏదో చేద్దాం అనేసి మొత్తం గోడ తిప్పేస్తాడు. ఈయన ఎవరి కాడ కొన్నాడు, ఏడ కొన్నాడు, ఏడ కొన్నాడండి ఈయన?
అడవిలో పారి గోడ కడితే ఇల్లు ఎట్ట అవుతుంది సార్? అడవిలో పారి గోడ కడితే ఇల్లు
ఇగో ఎట్టుండే
ఇప్పుడు
ఎట్ట అవుతుంది?
అసలు, ఇగో అడవి
గవర్నమెంట్ భూమి అంటే
ఆయన
ఎట్ట ఎట్ట అట్ట
ఇల్లు అంటే
గవర్నమెంట్ భూమిలో
చేసిండు.
తలొక్కరా వేసుకోవాలి,
ఇల్లు కడితే అయిపోయిందా?
అడవి చూడు, చూడండి ఎట్టుందో
కానీ ఒక్కడే అరెకరం
ఆయన
ఇదో
ఆక్రమించడం సారు.
ఎంతవరకు స్థలం ఉంది అది ఉంటదిగా
ఇదొకటి ఇదే ఇల్లు, ఇది ఒకటి
అంటే
పట్టాలు.
చేస్తున్నాను.
ఆయనకు ఉద్యోగం ఉందని, ఆయనకు డబ్బులు ఉన్నాయని మొత్తం ఆయనదనే కదా దేశం, దేశం ఆయనదేనండి, మొత్తం గవర్నమెంట్ ఆయనదేనా? మాకేం లేదా? మేము మాది కూడా ఏమి లేని గతి లేని వాళ్ళం, మాకు ఉద్యోగం లేదు, సద్యోగం లేదు.
అది ఇచ్చింది వాళ్ళకి వంద గజాలే. వచ్చి అయ్యా నాకు లేదంటేనే ఇచ్చిర్రు ఇక్కడ.
ఇచ్చారు అంతే.
ఆడిపోయి ఎంఆర్ఓ గారు నా కట్టుకోవడం, ఆడ పోలీసు వాళ్ళు చేసుకొస్తారు, మాట్లాడితే పోలీసు మా వాళ్ళని ఐదారేళ్ళు జైలు చేపించిండి. ఆయన మా పెళ్ళాన్ని రేపు చేశారండి. ఉత్తగా ఇల్లే ఎద్దన్నందుకు రేపు కేసు పెట్టించిండు తెలుసా? అరెకరం అండి ఇది, మీరు చూడండి అరెకరం ఒక్కడికి అరెకరం ఎట్టిస్తారు సార్ గవర్నమెంట్ లేని వాళ్ళకి? ఇది మా మాది శ్మశానం, ఇది ఇది శ్మశానం అండి, ఇది శ్మశానం.
ఏదైనా ఉంటే మాకు హక్కు ఉంటుంది సార్ చెప్పుకోవడానికైనా చేసుకోవడానికైనా.
మేము పోయి కిరాయిలు కొంటున్నాం, కిరాయిలు కొంటున్నాం మేము.
మాకు ఇక్కడ మాకు అధికారం ఉంటుంది, మేము చేసుకోవడానికి మాకు అధికారం ఉంటుంది. ఎక్కడి నుంచో వచ్చి వంద గజాల ఇల్లు
ఏంది మా మాది వాళ్ళు కాబట్టి
ఏదో వేసుకుందాం చూస్తే ఏడాది ఇల్లు కట్టిండు, ఇదిగోండి ఆడొక రెండు ఇల్లు కట్టిండు.
కట్టుకొని ఇప్పుడు ఐదు వందల ఆరు ఎకరం గజాలు నాదని ఇల్లు కట్టుకుంటే అది ఎక్కడి నుంచి తేలిద్ది? మాకు ఇది న్యాయం జరగాల.
అరెకరం
ఈ ప్రెస్ రిపోర్టర్ మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
అరెకరం ఆగు చేసి నువ్వే రూల్ చేసి
అది
మా మాది వాళ్ళు కావచ్చా?
రాని ఎవరు వస్తున్నారు రాని.
కాదు,
ఏ గడ్డబారు తీసురా అబ్బాయి,
గడ్డపార తీసుకురా.
నువ్వు పోరాదమ్మా,
నీ దత్త గడ్డపార.
తెచ్చుకోలే బాధ పెట్టి ఆడ ఖాళీ ఉంటే ఆడ ఖాళీ ఉంటే వేసుకోవడమే. ఒక్కనే బతకమని చెప్పరుగా.
అట్లా ఉండదు. దేని లెక్క.
ఒక్కళ్ళే అరెకరం.
దానికేలే, కానీ రూల్ ప్రకారం చేసుకోండి, రూల్ ప్రకారం చేసుకోండి,
ఇప్పుడు మాదిగోళ్ళ శ్మశానం ఈయన మంగళాయన ఉద్యోగస్తుడు వచ్చి ఒక్కడే వేసుకో అయ్యా, ఒక్కడే బస్సు అనగా
రూల్ ప్రకారం ఏదన్నా చేసుకోండి. మీది ఉంటే మీ
రూలే ఏడ కొన్నాడు ఏడ
అయితే సరే అది మాట్లాడుకోండి. కానీ శ్మశాన వాటిక కాదు, మాకు ఫిఫ్టీ నైన్ జీవోలో రెగ్యులర్ అయింది, రెగ్యులర్ అయింది.
మరి శ్మశాన వాటిక కాదు అసలు యాక్చువల్గా. ఫిఫ్టీ నైన్ జీవో రెగ్యులర్ అయింది.
రెగ్యులర్ అయిన వరకు మనకి తహసీల్దార్ గారు
అంటే శ్మశాన వాటికను కూడా ఇళ్ల కింద మార్చేసి ఇచ్చాడు ఎంఆర్ఓ
ఇవన్నీ పట్టాలు ఇచ్చింది శ్మశాన వాటికి.
శ్మశాన వాటికి.
అది లేకపోతే గింత గింత వేసుకున్నాం, గింత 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 వేసుకున్నా.
శ్మశాన వాటికో నాకు తెలియదు, అవన్నీ ఇళ్ళ స్థ ఇళ్ళ స్థలాలే.
నీలాగా అరెకరం ఆపు చేసుకున్నావా?
మాకు ఇళ్ళ స్థలాలు ఇచ్చారు, మేము దాన్ని ఫిఫ్టీ నైన్ జీవోలో కట్టుకొని రెగ్యులరైజ్ చేసుకున్నాం.
అరెకరం ఆపు చేసుకునేది లేని వాళ్ళు ఇక బతకొద్దా?
ఎన్ని గజాలు ఇచ్చారు మీకు?
నువ్వు ఒక్కడే బతుకుతావా? నువ్వు ఒక్కడేనా?
మాది మొత్తం ఫోర్ టెన్ యాడ్స్, ముగ్గురు ముగ్గురు మనుషుల మీద ఫోర్ టెన్, ముగ్గురికి
అసలు నీది ఏ ఊరు, ఎక్కడ, ఏ లోకం, ఏ దేశం?
ముగ్గురికి.
నువ్వు ఒక్కడే బతుకుతావా?
ముగ్గురికి ఫోర్ టెన్, ముగ్గురు ఆ ఇల్లు ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, మూడు
ముగ్గురు ఎవరెవరు?
అసలు ఎవరు లేరయ్యా, మీరే ఒక్కడే,
ఈ ఇంటికి వాళ్ళు ఎవరు ఉన్నారా?
ఉన్నారు.
ఎవరు లేరు.
ఇప్పుడు ఊరికి పోయారు,
వచ్చింది ఆయన అక్కడే అన్న
ఎవరు ఉంటున్నారు చెప్పండి.
ఊరికి పోయారు. వేముల రాజేశ్వరి, వేముల రాజేశ్వరి,
మీడియా అన్న, ఆయన వచ్చింది మంది, ఆయనకి ఇచ్చింది మంది గజాలే.
అవతల వాళ్ళు?
శ్రీనివాసరావు,
ఇది ఆరు వందల ఇప్పుడు ఆయనకి ఇచ్చింది వంద గజాలే.
అరే
ఓ బుజ్జి
ఇదంతా ఇదంతా మొత్తం నీళ్ళు ఉండేది. ఆయనకి ఇచ్చింది వంద గజాలు.
వీళ్ళు వేసుకొని వదిలిపెట్టిపోయినారయ్యా, వేసుకొని వదిలిపెట్టిపోయారు.
ఇద్దరు ఆడిపోయిన మా వాళ్ళు ఇచ్చారన్న, మా వాళ్ళు పంచించిన స్థలాలు ఇవి. మా మాధవ వాళ్ళు ఇచ్చింది స్థలాలు.
ఆయనకి ఇచ్చింది వంద గజం మా అమ్మటి.
ఆయన వేసిండు, ఆయన వేసిండు.
ఆ మాదిగోళం లేనోళం లేనోళం అని వేసుకుంటే వచ్చి బావా బావా అంటే సర్లే వేసుకోమంటే అసలు మమ్మల్ని జైలు పట్టేయటం, లేకపోతే మొత్తం ఆక్రమించటం.
ఇది మా మాధవ లేనా లేని మా పంచుకుంటే మా వాళ్ళు ఇచ్చారు, మా వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు. మొత్తం ఏనాపై వాళ్ళది వీళ్ళది నేను అంటాడు అంతే. అసలు ఏది లేదు. మొత్తం దొంగ బట్టలు చేపించిండు, మొత్తం దొంగ బట్టలు చేపించిండు ఆయన.
అరెకరం అరెకరం
అన్నా, మా పట్టాలన్నీ మీడియాకి ఇస్తాం,
అరెకరం
దొంగ పట్టాలన్నా ఆయనకి
మీడియాలోనే ఓపెన్ చేయించుకోండి.
ఒక్కడికే ఇస్తారా పట్టాలు?
ఇచ్చింది కాదు, ఆయనకి ఇచ్చింది అది. ఇది మొత్తం మొన్నటిదాకా ఖాళీనే ఉందన్న, మొన్నటిదాకా ఇల్లు లేదు. ఇప్పుడే వేస్తున్నాయినా మొన్నటిదాకా మొత్తం అది ఎట్టుంది అట్టుందా ఇల్లు.
ఇప్పుడే మొత్తం వేసి గోడ కట్టిస్తాడు. ఒకటే వచ్చింది.
మాకు ఫిఫ్టీ నైన్ జీవోలో రెగ్యులర్ అయింది. మేము గవర్నమెంట్కి ఇరవై లక్షల రూపాయలు కట్టినాం.
అది మాకు తెలుసు.
గవర్నమెంట్ తహసీల్దార్ గవర్నమెంట్ తహసీల్దార్ గారు మాకు అద్దులకు చూపించిపోయారు.
ఏ గవర్నమెంట్
ఆ ఇరవై లక్షల రూపాయలకి గవర్నమెంట్ సమాధానం చెప్పాలి.
మేము గవర్నమెంట్ మనుషులు, మీ గవర్నమెంట్ ఉద్యోగం ఉంది సార్, నువ్వు చేసుకుంటున్నావు.
మా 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 హద్దుల ప్రకారం మేము ఇల్లు కట్టుకుంటున్నాం.
మరి మా పరిస్థితి ఏంది? పేదల పరిస్థితి ఏంది?
మా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్లు, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉన్నాయి, కలెక్టర్ గారి ద్వారా వచ్చినాయి.
ఆ? పేదల పరిస్థితి ఏంది మాకు తెలియజేయాలి, మీరే న్యాయం చేయాలి.
ఇవన్నీ తీసుకొని మేము గవర్నమెంట్ ఆఫీస్కి వస్తున్నాం.
ఆ? నీకు ఉద్యోగం ఉంది.
ఏమన్నా ఉంటే గవర్నమెంట్ న్యాయం చేయాలి.